Hi friends, welcome to mad gardening. ఈరోజు మన వీడియో ఏంటంటే కనకాంబరం మొక్కల గురించి ఇంకా క్లుప్తంగా అండి. లాస్ట్ వీడియో నేను కనకాంబరాల గురించి చేసినప్పుడు చాలా బాగా మంచి రెస్పాన్స్ అనేది వచ్చింది. చాలామంది అయితే దాన్ని యూజ్ చేసుకున్నారు. వాటి గురించి ఇంకా మీకు వివరంగా చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. అప్పుడైతే నేను నేలలో ఉన్న మొక్కలను చూపించి వాటి కేరు, వాటి విధానాలు అన్నీ చెప్పాను మీకు. ఇప్పుడు నేల లేని వాళ్ళు కుండీలో పెట్టుకుంటారు కదా, వాళ్ళు కూడా ఎక్కువగా మనకి పూలు పొందటానికి ఎక్కువగా మనం కేర్ తీసుకోవడానికి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో కుండీలో ఉండే మొక్కలకి చెప్దామని తీసానండి. ఇదైతే నేను నారు పెంచుకున్నప్పుడు ఒక మొక్క వదిలేసాను, లాస్ట్ వీడియోలో కూడా చూపించాను మీకు. అదే మొక్క కుండీలో ఉంటుంది, చిన్న టబ్ అండి అది, ఫిఫ్టీ రూపీస్ టబ్లో పెట్టాము. ఇంకా అలాగే వదిలేసాను నారు తీసి. దాని నుంచి ఇదిగో నేను పూలు కోసినప్పుడల్లా ఇలా తొడిమలు అయితే తీసి పక్కకు పెట్టాను, విత్తనాల కోసం కొన్ని. మామూలుగా పూలు మరిన్ని ఎక్కువగా రావటానికి ఇవి తీసేస్తేనే వస్తాయండి, అందుకని తీసి పక్కకు పెట్టేస్తాను ఎప్పటికప్పుడే. పక్కకేస్తే అవి ఎండుతాయి, పనికొచ్చే నెక్స్ట్ సీజన్కి మనకి సీడ్స్ అనేది ఉపయోగపడతాయి కదా, ఎండలో పెట్టేస్తాము. ఇదేమో మళ్ళీ అలాగే కుండీలో వేసాను నేను, అసలు మొలక వస్తాయా లేవా, ఉన్నాయా లేవా అని. ఇట్లా ఒకటైతే వచ్చింది ప్రస్తుతానికి మొక్క. ఇంక ఇవి కూడా నానుతున్నాయి కదా, ఏమన్నా వస్తాయేమో చూడాలి. పూలు కూడా చూడండి, ఒక్క మొక్కకు నాకు నూట అరవై పూలు అనేవి వచ్చాయి. నేను పూలు కోసిన తర్వాత లెక్క పెట్టాను. చిన్నగా కోసుకోవాలండి పూలు కోసుకునేటప్పుడు. పొద్దున్నే మంచున్న టైంలో కానీ వర్షం పడిన టైంలో కానీ పూలు కోయొద్దు, వెంటనే తెగిపోతాయండి. వీటి కాడలు అనేవి చాలా సున్నితంగా ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా చివర్ల వరకు పట్టుకొని ఇలా సున్నితంగా లాగాలండి, అప్పుడు పూలు అనేవి వస్తాయి. కొత్తగా తెలియని వాళ్ళకి ఏంటంటే గబుక్కుని లాగేస్తారు, మనం చామంతి పూలు గులాబీ పూలు కోసినట్టు లాగేస్తే తెగిపోతాయండి కొసలు. ఇదిగో చూడండి, నేను అంత జాగ్రత్త కోసినా కూడా ఒకటైతే ఊడిపోయింది అది. ఇలా మనం తొడిమలు అనేది ఎప్పటికప్పుడే తీసేస్తూ ఉంటే పూలు అనేది వెంట వెంటనే వచ్చేస్తాయండి. హెల్తీగా పెద్దగా కూడా వస్తాయి. మన కుండీలో ఎరువులు వేస్తాం కాబట్టి నేల మీద వేసినా వేయకపోయినా కుండీలో అనేది టెన్ డేస్కి కానీ ఫిఫ్టీన్ డేస్ కానీ ఏమన్నా ఎరువు కానీ లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ ఇస్తూ ఉండండి, హెల్తీగా ఉంటాయి. ఎండాకాలమైనా బాగా పూస్తాయండి కనకాంబరాలు. సెమీ షేడ్ ఉంటుంది కదా, ఒక గోడ ఏమంటే పక్కన లేకపోతే ఏమైనా మొక్కలు నీడనో పెట్టండి, చాలా బాగా వస్తాయి. నాకైతే నేల మీద ఉన్న మొక్క కంటే కూడా ఈ మొక్క ఆకులు పెద్దగా ఆరోగ్యంగా పూలు కూడా చాలా నిండుగా ఎర్రగా ఉన్నట్టు అనిపించినవి. ఈవినింగ్ టైంలో వాటరింగ్ ఇవ్వండి, ఎండ ఉన్న టైంలో వాటర్ అనేది అస్సలు ఇవ్వద్దు, అదైతే గుర్తుపెట్టుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్. తర్వాత ఒక నాలుగు ఐదు గంటల నీడ ఎండ వస్తే సరిపోతుందండి, మిగతా పక్కన నీడ ఉండాలి. ఇలా కొమ్మలు అయితే ఎప్పటికప్పుడు విరిచేసుకోవాలి. కుండీ సైజ్ వచ్చేసి మనకి ట్వెల్వ్ ఇంటూ ఎయిటీన్ ఇంచెస్ కుండీ సరిపోతుంది. మన సాయిల్ మిక్సింగ్లో అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఇసుక, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మట్టి ఎరువులు అనేది ఇచ్చేసి కలిపేయండి. ఎర్రమట్టి అయితే బాగుంటుంది కనకాంబరం మొక్కలకి. ఇగో చూడండి, నాకు ఒక ఇలా వచ్చాయి పూలు అయితే నూట అరవై పూలు అనేవి ఉన్నాయండి. ఫోర్ ఫైవ్ డేస్కి ఒకసారి. Thanks అండి, thanks for watching. నా వీడియో కనుక నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.